ఈ వీడియోలో పోలిపాడ్యమి ఎప్పుడు వస్తుంది, పోలిపాడ్యమి రోజు పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో పోలిపాడ్యమి పండగ ఎప్పుడు వచ్చిందో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. డిసెంబర్ రెండవ తారీఖున పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటవ తారీఖు అమావాస్య రోజు కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం అంటే అమావాస్య నెక్స్ట్ డే పోలిపాడ్యమి పండుగ వచ్చిందన్నమాట. ఈ పోలిపాడ్యమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం, లేదా అరటి డొప్పులలో దీపాలు ఎలా వెలిగించుకోవాలి, నది స్నానాలు ఎలా చేయాలి, నదికి వెళ్ళినప్పుడు దీపాలు ఎన్ని దీపాలు వెలిగించాలి అనే వివరాలను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో నాకు తెలిసింది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరైనా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలపండి. డిసెంబర్ రెండవ తారీఖు పోలిపాడ్యమి పండగ వచ్చింది. ఆ రోజు గనక పొద్దున్నే తెల్లవారుజామున నిద్రలేచి నిద్రలేచిన తర్వాత మనం ముందుగా ఇంట్లో శివయ్యకు పూజ చేసుకోవాలి. మీకు మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే శివలింగానికి అభిషేకం చేసుకోండి. పంచామృతాలతో లేదా శుద్ధ జలంతోనైనా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకొని తర్వాత మీకు నచ్చిన నైవేద్యాన్ని పెట్టుకోండి. పండు ఫలము ఏదో ఒకటి ఆ శివయ్యకు నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఇప్పుడు దేవుడి మందిరంలో ముప్పై వత్తులను వెలిగించి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. ముప్పై ముప్పై వత్తులను ఒకటిగా చేసి మట్టి ప్రమిదలో ఆవు నేతి వేసి దీపారాధన చేసుకోవాలి. మరియు తర్వాత తులసి కోట ముందు అరటి డొప్పలలో నీటి దీపాలను వదలాలి. ఒకవేళ ఆ రోజు గనక నదీ స్నానం చేసినట్లయితే చాలా చాలా కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ రోజైతే ముఖ్యంగా నదీ స్నానం చేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులను మరియు అరటి డొప్పలలో వత్తులను గనక వేసి వెలిగించినట్లయితే మనం కార్తీక మాసంలో నెల రోజులు చేసినంతటువంటి పుణ్యఫలం అయితే మనకు లభిస్తుంది. మీకు వీలైతే గనక మీ దగ్గరలో నదులు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఆ రోజు నది స్నానం చేసి అరటి డొప్పలలో దీపాలను నదులలో గనక వదిలినట్లయితే ముప్పై రోజులు చేసినంత పుణ్యఫలం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు కుదిరితే నదీ స్నానం చేయండి. ఒకవేళ నదీ స్నానం చేయలేని వాళ్ళు మాకు కుదరదు అనుకుంటే మాత్రం ఇంటి ముందు మనకు తులసి కోట ఉంటుంది కదండి. తులసి కోటలో కో ముప్పై మూడు కోట్ల దేవతలు ఆసీనులై ఉంటారట అండి. కాబట్టి తులసి కోట ముందు ముప్పై అంటే అరటి డొప్పలు ఉంటాయి కదా అండి. అరటి డొప్పలలో మూడు లేదా ఐదు ఐదు ఒత్తులను ఆవు నేతిలో ముంచి అందులో ఆ అరటి డొప్పలలో దీపాలను వెలిగించి ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నిండుగా వాటర్ తీసుకొని ఆ ప్లేటుకు ఫస్ట్ పసుపు కుంకుమలను రాసుకొని పసుపుతో గంధం బొట్లతో అలంకరించుకొని వాటర్ని తీసుకోవాలి. శుద్ధ జలం తీసుకున్న తర్వాత ఆ శుద్ధ జలంలో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, కొంచెం జవ్వాది పౌడరు ఇవన్నీ కూడా వేసేసుకొని తర్వాత అందులో ఒక అరటి డొప్ప తీసుకొని అరటి డొప్పలో మూడు లేదా ఐదు వత్తులను అరటి డొప్పలో వేసేసుకొని ఆవు నేతితో దీపారాధన చేసి వెలిగించుకోవాలి. ఇలా చేసుకొని మూడు సార్లు దీపాన్ని ముందుకు వెనుకకు ముందుకు వెనుకకు ఇలా నెట్టినట్లయితే మనము నదిలో గనక వెలిగించినటువంటి పుణ్యఫలం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి మీకు వీలైన వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకోండి. ఈ దీపారాధన ఎప్పుడు చేయాలంటే బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేయాలి. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో మీకు కుదరకపోతే కనీసం మార్నింగ్ తొమ్మిది లోపైన, ఉదయం తొమ్మిది లోపైన ఈ దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా గనక చేస్తే మనకు కార్తీక మాసంలో ముప్పై రోజులు చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. అంతేకాకుండా కార్తీక పో ఈ పోలిపాడ్యమి రోజు గనక దీపారాధన చేసినట్లయితే విశిష్ట ఫలితాలు అనేవి లభిస్తుంది. మీరు కార్తీక మాసంలో నెల రోజులు కూడా చేయలేని వాళ్ళు ఈ పోలిపాడ్యమి రోజు ఖచ్చితంగా ఈ విధంగా మీరు పూజ గదిలో తులసి కోట ముందు ఈ విధంగా అరటి అరటి డొప్పలో గనక దీపాలు వెలిగిస్తే మీ యొక్క సమస్యలు అనేవి చాలా వరకు దూరం అయిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి దూ ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా అంటే పోలిపాడ్యమి రోజు పూజనైతే అస్సలు మిస్ చేసుకోకండి. ఆ రోజు ఖచ్చితంగా ఇలా అరటి డొప్పలలో దీపాలు వెలిగించుకోండి. మళ్ళీ ఆ రోజు ఇక ఇంటి ముందు దీపాలు వెలిగించుకున్న తర్వాత కో తులసి కోట ముందు ముప్పై దీపాలు మరియు మూడు వంద మీకు కుదిరితే మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగించుకోండి. ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. మీకు కుదిరిన ద్రాక్ష రసంతో గనక పూజ చేసుకున్నట్లయితే మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయని ఒక నమ్మకం. మీకు దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా నయమవుతాయండి. ద్రాక్ష రసంతో గనక అభిషేకం చేసుకున్నట్లయితే చాలా చాలా మంచిది. అంతేకాకుండా శివాలయానికి సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో ఉసిరిక దీపాలు, పిండి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు గనక వెలిగించుకుంటే మీ కార్తీక మాసం యొక్క పూజ అనేది ఫలితం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ముప్పై రోజులు కనుక బ్రహ్మముహూర్తంలో చేసుకోలేనటువంటి వారు ఈ ఒక్క రోజు పూజ చేసుకుంటే చాలండి. ముప్పై రోజులు చేసుకున్నంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. తప్పకుండా ఈ పోలిపాడ్యమి రోజు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం పూట మన శివాలయంలో ధ్వజస్తంభం ముందు ఉసిరిక దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు, పిండి దీపాలను వెలిగించుకోవాలి. ఆ రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చిన, ఉసిరిక దీపదానం చేసిన, లేదంటే పిండి దీపాదానం చేసినా కూడా చాలా చాలా మంచిది. ఖచ్చితంగా ఈ రోజైతే మిస్ చేసుకోకుండా డిసెంబర్ రెండవ తారీఖు బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకొని కనీసం మార్నింగ్ తొమ్మిది గంటల వరకైనా ఇంట్లో పూజ చేసుకొని శివయ్యకు ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి, మీ దగ్గర నైవేద్యం చేసే టైం లేకపోతే కనీసం ఏదైనా పండో ఫలమో పాలో చివరికి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించినా చాలా చాలా మంచిదండి. ఈరోజు మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక తులసి కోట ముందు మళ్ళీ సాయంత్రం ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని తులసి కోట ముందు కూడా మళ్ళీ ముప్పై ఒత్తులు వెలిగించుకొని సాయంత్రం దీపారాధన ముగించుకున్నట్లయితే మీ యొక్క కార్తీక మాసం యొక్క పూజ ఫలితం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే ఈరోజు నేను మార్నింగ్ చేసుకున్న పూజను మీతో షేర్ చేసుకుంటూ పోలి పాడ్యమి రోజు నేను ఏ విధంగా పూజ చేసుకుంటాననేది మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం అండ్ అంతేకాకుండా నా ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ అండి. ఈ డిసెంబర్ ఫస్ట్ రోజుకి కార్తీక మాసం పూర్తవుతుంది. డిసెంబర్ రెండవ తారీఖు poli padyami puja చేసుకోండి. చాలా చాలా విశిష్ట ఫలితాలు అనేవి లభిస్తాయి. నేను మళ్ళీ కూడా షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను, షార్ట్స్లో కూడా చూడండి. poli padyami రోజు దీపారాధన ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ అరటి డొప్పలు లేని వాళ్ళు కొబ్బరి చిప్పలో ఆవు నేతితో ఆవు నెయ్యి వేసి అందులో దీపారాధన చేసుకున్న చాలా చాలా మంచిది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.